హలో ఆల్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను మా గార్డెన్లో పెరిగిన వెజిటేబుల్స్. ఇప్పుడైతేనేమో మిరపకాయలు హార్వెస్ట్ చేస్తున్నా. మాకు ఒక 2 వీక్స్ నుంచి, అంటే లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ వర్షం పడింది చాలా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్షం ఎక్కువ పడుతుంది. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ పెరగాలి అంటే మంచిగా ఎండ ఉంటేనే మనకు అన్నీ తొందర తొందరగా పెరుగుతాయి. బట్ ఏంటో వెదర్ అన్ప్రెడిక్టబుల్ ఉంది, లైక్ చల్ల ఎక్కువ ఉంటుంది. సో వెజిటేబుల్స్ అంతా ఎక్కువ రావట్లేదు అనుకున్నంత ఎక్కువ. నాకు తెలిసి ఇండియాలో ఫార్మర్స్ అందరికీ కూడా ఇంతే ఇట్లనే కష్టపడతారు అనుకుంటా. వస్తాయి అవి కాపుకొస్తాయి అని చూసేసరికి అవి ఏదో ఒకటి వచ్చేసి ఇట్లనే వర్షము ఏదో వచ్చేసి పాడైపోతాయి అనుకుంటా పంటలు. ఎంత కష్టపడతారు కదా ఇండియాలో ఫార్మర్స్. మనకు నార్మల్గా బయట కొనుక్కుంటే అర్థం కాదు, కానీ మన చేతితో మనం పెంచుకుంటే మనకు తెలుస్తుంది కష్టం ఏంటి, ఎట్లా పెరుగుతాయి అని చెప్పేసి. చూడండి, నేను ఇప్పుడు మిరపకాయలు ఇవైతేనేమో చెట్టు నిండా ఉన్నాయి. ఇది లాస్ట్ ఇయర్ రేజ్డ్ బెడ్లో ఉండే ఈ చెట్టు. సో నేను ఫ్రాస్ట్ టైంకి మంచిగా చెట్టును బీకి ఈ పాట్లో పెట్టుకున్నా. బ్రతుకుతుందో బ్రతకదో అనుకున్నా, ఎందుకంటే వింటర్లో ఈ మిరపకాయ చెట్లు లోపల తీసుకొచ్చి పెట్టుకుంటే మనకి చిన్న చిన్న పురుగులాగా వచ్చేసి మిరపకాయ చెట్లు చచ్చిపోతాయి. బట్ ఈ చెట్టు ఇంకా ఉండదేమో, నేను మళ్ళీ రేజ్డ్ బెడ్లో నుంచి పీకి మరీ పెట్టినా కదా, రూట్స్ ఏమైనా కట్ అయినాయేమో, అయినా ఉంటుందో ఉండదో అని డౌట్తోనే పెట్టినా. బట్ ఆ రెండు చెట్లు మంచిగానే బ్రతికినాయి, బాగానే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇంత తొందరగా వస్తున్నాయి మేము మిరపకాయలు, లేకపోతే ఇంత తొందరగా రావు మిరపకాయలు. ఇదేంటంటే చాలా స్పైసీగా ఉంటుంది. ఒక్క మిరపకాయ వేసుకుంటే మన కర్రీలోకి మంచిగా సరిపోతుంది. ఆలపిన్యోస్ కాదు ఇది, ఇది దానిలాగానే ఉంటుంది కానీ వేరే, ఇంకా లావ్ అవుతాయి. బట్ మా హస్బెండ్ ఏమో చెట్టు నిండా మిరపకాయలే ఉన్నాయి, దానికి బరువు అవుతుంది అని చెప్పేసి కట్ చేయమన్నాడు. ఆయన్నే ఆ మిరపకాయల్ని మోస్తున్నట్టు ఫీల్ అయిపోయిండు. సో సరేలే అని చెప్పేసి ఇంకా నేను అన్నీ కట్ చేసిన. సో చాలా పూత కూడా ఉంది చెట్టు నిండా. ఇంకా ఈ చెట్టు అయితే ఒక్కదానికే ఒక 200-300 కాయల కంటే ఎక్కువ వస్తాయి, చాలా ఎక్కువ కాస్తాయి ఈ చెట్లు. అండ్ మళ్ళీ చాలా స్పైసీగా ఉంటుంది కాబట్టి ఇంకా నేను ఈ సీడ్ తీసుకొని 2 ఇయర్స్ నుంచి సీడ్ మెయింటైన్ చేస్తున్నా. ఈ బీన్స్ వస్తున్నాయి, బుష్ బీన్స్ రోజు 2, 3, 4 అట్లా వస్తున్నాయి. చాలా ఎక్కువ క్వాంటిటీలో వస్తే మనం కర్రీ ఏదో చేసుకోవచ్చు, కానీ 2, 3 అనేసరికి నేను ఏదో ఒక కర్రీలో కట్ చేసి వేసేస్తున్నా. ఎండలు ఎక్కువ ఉంటే ఈ బుష్ బీన్స్ బాగా కాస్తాయి. మాకేమో ఎండలు సరే వర్షము అట్లా వస్తుంది కదా, సో ఇంకా అంత బాగా ఏం రావట్లేదు. ఇంకా కొన్ని రోజులు అయితే మంచిగా స్టార్ట్ అవుతాయి. ఈ ఇక్కడ చూడండి ఎల్లిగడ్డలు కూడా కొన్ని వచ్చినాయి, అక్కడక్కడ దాక్కున్నాయి అన్నీ తీసేస్తున్నా. ఇవి కూడా అంతే. అంత నేను అప్పుడు లాస్ట్ టైం తీసినప్పుడు ఇవి కొన్ని దాక్కున్నాయి, నాకు కనబడలేదు, చిన్న చిన్నవి. సో ఇప్పుడు అన్నీ తీస్తున్నా. ఇది ఒకటేమో ఎల్లో అయిపోయింది, ఇంకో మూడో నాలుగో ఉన్నట్టున్నాయి, ఇంకా అవి అట్లనే ఉంచేసిన. అన్నీ ఎందుకో తీయాలనిపించట్లేదు నాకు. సో ఇది చూడండి ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో లాస్ట్కి. ఇది జూన్లో అట్లా అన్ని గడ్డలు తెంపితే మంచి సైజు వస్తుంది, బట్ ఇంకా ముందే తెంపేసిన కదా, సో కొంచెం చిన్నగానే ఉన్నాయి.
ఇవి చూడండి, ఇంకా మూడో నాలుగో ఉన్నాయి. ఇంకా చిన్న గడ్డలు ఇటు సైడ్, అవి నేనైతే ఏనే వేయలేదు. ఇవి మరి ఇంత చిన్నవి ఎట్లా పెరుగుతున్నాయో తెలియదు. అక్కడ మీసాలా సన్నగా ఉన్నాయి చూడండి. ఇది అసలు నేను పెట్టనే లేదు, అది ఎట్లా పెరుగుతున్నాయో ఏమో ఇంత చిన్న గడ్డలు చూడండి. మాకు ఇంకా వైల్డ్ గార్లిక్స్ కూడా ఉంటాయి, అది ఎప్పుడైనా చూపిస్తాను. అంటే మనం పెట్టకున్నా వాటంతట అవే మొలుస్తాయి, చాలా మంచి హెల్దీ. ఇక నేను పీస్ కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఈ పీస్ ఏంటంటే డైలీ మార్నింగ్ నా రొటీన్ వెళ్ళడం, పీస్ తెంపుకోవడము, మా పాపకి బ్రేక్ఫాస్ట్ టైంకి ఆమెకి ఇవ్వడము. చాలా హెల్దీ కదా పీస్, అండ్ ఆమెకు కూడా చాలా ఇష్టం కాబట్టి బఠానీలు నేను ఎప్పుడు పెంచుతూనే ఉంటాను. ఈ బఠానీల చెట్లు ఒక చెట్లు ఒక బ్యాచ్ అయిపోయిన వెంటనే ఇంకో బ్యాచ్ అట్లా రెడీ ఉండేలాగా చూసుకుంటా. ఇంకా దీనికి బఠానీలు అన్నీ అయిపోయినాయి, సో దీన్ని తీసేస్తున్నా ఇంకా నేను. ఇదేంటంటే మనకి చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్ ఈ బఠానీలు. మనం ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క చెట్టుకే 100 కాయలు అట్లా కాస్తాయి. అండ్ మనం దాన్ని మెయింటైన్ కూడా చేయాల్సిన అవసరం లేదు, మంచిగా పెరుగుతాయి. ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒక ఇండియన్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళినాము. వెళ్తే ఆయన అంటే ఏవో వెజిటబుల్స్ కొనుక్కోవడానికని వెళ్ళినాము. సో మా పాప చిన్నది అప్పుడు, సో ఆమెను చూసి కొన్ని పీస్ ఆయన పెంచుతూ ఉంటే హార్వెస్ట్ చేసి మా పాపకి ఇచ్చిండు ఒక 4-5. ఆమె చేతిలో పట్టుకుంది, ఎట్లుంటాయా టేస్ట్ అని చెప్పేసి నేను టేస్ట్ చూసిన, ఎంత స్వీట్గా ఉన్నాయంటే అసలు అవి. ఇంక అప్పటి నుంచి నేను స్టార్ట్ చేసిన పెంచడము పీస్. మనకి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మనం చెట్టు పై నుంచి అట్లనే తినేస్తే ఎంత స్వీట్గా ఉంటాయో ఇవి చూడండి. డైలీ ఒక 20-25 అట్లా వస్తూ ఉంటాయి మా పాపకి, 10 నుంచి 25 మధ్యలో. సో ఇంకా ఆమె తినేస్తుంది, ఏమన్నా మిగిలితే మా బాబు తింటాడు, బట్ మిగిల్చదు మా పాప. ఇది చూడండి ఇంకా అయిపోయినాయి. ఇది 2 డేస్ 3 డేస్ తర్వాత నేను ఇంకా తీసేస్తున్నాను చెట్లు అన్నీ. ఇంకా అది చూడండి చిన్న చిన్న కొత్తిమీర ఇప్పుడే ఇప్పుడే పెరుగుతున్నాయి. ఇవి ఎట్లా పడ్డాయో మరి సీడ్స్ ఎటు నుంచి అన్న వచ్చి పడ్డట్టున్నాయి. చూడండి ఇంకా ఇక్కడేమో బెండకాయ చెట్టు దానంతటా అదే మొలుస్తుంది. మరి ఇటు సైడ్ ఎట్లా వచ్చిందో సీడ్. ఇంకా ఈ పీస్ పని అయిపోయింది. ఇంకొక బ్యాచ్ వేరే దగ్గర నాటుకున్నాను, అది ఇంకొక 1 మంత్ అయితే మనకి మంచిగా కాయలన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో అది వేరే సైడ్ వేరే రేజ్డ్ బెడ్లో పెట్టుకున్నా నేను. ఇప్పటికైతే ఇవి ఇంకా ఎండిపోయినాయి. ఒకసారి క్రాప్ అయిపోయిందంటే మళ్ళీ రాదు. ఇక్కడ వీడ్స్ కూడా గడ్డి కూడా పెరుగుతుంది. సో నేను గడ్డిని కూడా మెల్లమెల్లగా తీసేస్తున్నా. ఎవరైనా సరే 1 వీక్ ఒకసారి 2 వీక్ ఒకసారి ఇట్లా రేజ్డ్ బెడ్లో పెట్టుకున్నప్పుడు అందరూ వీడ్స్ ఇట్లా చేయితోనే పుల్ చేసుకుంటారు. ఇది చూడండి చిన్న కొత్తిమీర చెట్లు. సో రేజ్డ్ బెడ్లో పెట్టుకుంటే కంపల్సరీ మనం హ్యాండ్ పుల్ చేసుకొని వీడ్స్ అన్నీ చేయాలి. మన ఇండియాలో లాగా ఎక్కడ పడితే అక్కడ ఇట్లా గార్డెన్లో మంచిగా మట్టి దవ్వేసుకొని చెట్లు పెట్టుకుందామంటే చెట్లు ఉండవు. ఎందుకంటే ఇక్కడ సాయిల్ అంతా క్లే, బంకమట్టిలాగా ఉంటుంది. సో చెట్లు పెరగవు. అందుకని చెప్పేసి ఇట్లా రేజ్డ్ బెడ్ పర్మిషన్ తీసుకొని అట్లా పెంచుకుంటారు అందరూ. ఇది చూడండి గడ్డి ఎట్లా మొలిచిందో. వర్షం పడుతుందని చెప్పినా కదా, ఫుల్ వర్షము. సో ఇంకంత గడ్డి అంతా ఇట్లా నిండిపోయి ఉంది. సో అందుకనే పుల్ చేస్తున్నా. ఒక 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి నేను ఇట్లానే చేస్తూ ఉంటాను. బాగా పెరిగిన గడ్డి అయితేనేమో. ఈ రేజ్డ్ బెడ్లో అయితేనేమో ఎప్పటికప్పుడు ఇట్లా గడ్డి, చిన్న చిన్న వీడ్స్ మొలుస్తూనే ఉంటాయి. హ్యాండ్ పుల్ చేస్తూనే ఉంటా 1 వీక్ ఒకసారి నాకు కనబడ్డది కనబడ్డట్టు. లేట్ చేస్తే మళ్ళీ అవి పీకడానికి రావు. సో అందుకని ఇట్లా చేయితోనే ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటా. గార్డెనింగ్ చేస్తే ఏంటో అనుకుంటాం కానీ చాలా పని ఉంటుంది. అది మనకు నచ్చితే మనం ఈజీగా చేయగలుగుతాం, నచ్చకపోతే మనం చేయలేము. ఏ పనైనా అంతే కదా. నాకు ఇవన్నీ ఇష్టం కాబట్టి నేను ఇది ఇష్టంగానే చేసుకుంటా. చూడండి, ఇవన్నీ 1 మంత్ అయితే రెడీ అయిపోతాయి ఈ పీస్. లాస్ట్ టైం మా పాప నేను కలిసి పెట్టినాం ఈ పీస్ని. చూడండి, ఇక్కడ ఇంకా కొంచెము మేము
ఉల్లిపాయ లీవ్స్, అదే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నా. నేను చెప్పాను ఇంతకుముందు కూడా, మేము ఏది తిన్నా సరే దాంట్లో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటాము. ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే ఇయర్ రౌండ్ ఉంటాయి కాబట్టి ఇది ఎప్పుడు కంపల్సరీ కూరలలో వేస్తూనే ఉంటా, బ్రేక్ఫాస్ట్లో వేసుకుంటా. గార్లిక్ లీవ్స్ కూడా ఒక 6 మంత్స్ ఉంటాయి కాబట్టి అవి యూజ్ చేసుకుంటా. ఈ పుదీనా కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు జాన్ నుంచి, ఫిబ్రవరి నుంచి ఇప్పుడు అక్టోబర్ నవంబర్ దాకా ఉంటుంది. సో ఇది మంచిగా యూజ్ చేసుకుంటా. చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను నేను ఏది చేసినా. మళ్ళీ ఇంకా లీఫీ వెజిటబుల్స్ అన్నీ వేరేవి కూడా ఉంటాయి. పాలకూర, చుక్కకూర, తోటకూర, బచ్చల కూర, ఇంకా అవి ఇవి అన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ నేను చాలా ఎక్కువ చేస్తాను. అట్లీస్ట్ వీక్లో 2 times 3 times green leafy vegetables ఉండేలా చూసుకుంటా. ఈ అంతానేమో ఇప్పుడు హార్వెస్ట్ చేసింది, మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ అట్లా నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటా. ఇంకా అవన్నీ నేను ఏం పెట్టట్లేదు వీడియోస్, పిక్చర్స్, ఎందుకంటే నేను ఇది కొత్తిమీర కొంచెం నాకు కావాల్సింది హార్వెస్ట్ చేసుకున్నా. ఎందుకంటే కొంచెం కొంచెం నేను నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హార్వెస్ట్ చేసుకుంటా కదా. సో అవన్నీ పెట్టడానికి రాదు వీడియో. ఇది చూడండి, కళ్యమాకు, కరివేపాకు చెట్టు ఎంత గుబురుగా అయిపోయిందో వర్షం పడేసరికి. ఇంకా ఇది నేను దాని పక్కన బేబీస్ వచ్చినాయి, ఇవి ఎట్లా సపరేట్ చేయాలో తెలియదు. సో చేద్దామని ట్రై చేస్తున్నా. నేను ఇంతవరకు అయితే సపరేట్ చేయలేదు బేబీస్ని. సో ఇప్పుడు ఇంకా చేయాలి. చూడండి ఎంత వచ్చిందో.
ఇదంతానేమో వన్ డేలో నేను పొద్దున సాయంత్రం అంతా హార్వెస్ట్ చేసుకుందంతా ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదేదో బిర్యానీలోకి హార్వెస్ట్ చేసుకున్నా. నా కంటెంట్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.